భర్త కొట్టినందుకు కాదంటండి, తోటికోడలు తొంగి చూసినందుకైతే ఒక మహానుభావురాలు ఏడ్చిందంట. ఈ సామెతని ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఇంట్లో అయితే నాకు ఇద్దరు బంగారాలు ఉన్నారండి. అదే ఇద్దరు బాబులు అయితే ఉన్నారనమాట. ఆ దేవుడు నాకైతే ఇద్దరిని బాబులే ఇచ్చాడు. ఇప్పుడైతే దేవుడిని ఏమనాలో కూడా తెలియట్లేదు. ఉంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి అన్న ఉండాలి, అదే ఒక అక్క చెల్లి అన్న ఉండాలి, లేదైతే ఒక చెల్లి అన్నయ్య అన్న ఉండాలి. ఇద్దరు బాబులు కానీ ఇద్దరు అమ్మాయిలు కానీ ఉండకూడదండి దేశం మీద. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే, వీక్ ఆఫ్ మొత్తం స్కూల్కి వెళ్తారండి. ఏదో సండే రోజు ఒక్కరోజు అయితే ఇంటికాడ ఉంటారు. ఆ ఉన్న ఒక్కరోజు అయితే బాబోయ్ అనిపిస్తుంది. మళ్ళీ స్కూళ్ళు ఆదివారం, ఈ ఒక్క ఆదివారం ఒక్క సండే రోజు మాత్రం వారం అంతా వాళ్ళ ఇంటికాడ ఉన్నట్టే ఉంటుంది. చూసారా, ఇల్లు పీకి పందిరేసేసారండి. చిన్నవాడైతే అస్సలు కనపడడండి. ఎంత అల్లరి చేస్తాడంటే అంత అల్లరి చేస్తాడు. ఉన్నదే ఒక్కటి చిన్న సుట్టిల్లు, అదే ఒక రూమ్ అయితే ఉంది. ఆ రూమ్ మొత్తం చిల్ల కొల్లం చేసేస్తాడు. వంట గిన్నెలు అవన్నీ తీసేసి వాడికి ఒక ఆ ఇల్లే వాడి ప్రపంచం అనుకొని బయటికి వెళ్తే గోళీలాటకి వెళ్తాడు. ఇంట్లో ఉంటే మాత్రం పెద్ద బాబునైతే చాలా ఫైటింగ్ ఎక్కువ అండి. చిన్న బాబు అయితే ఇంత అల్లరిగా ఉంటాడు, పెద్ద బాబు అయితే డీసెంట్ అని నేను అనుకుంటున్నా. డీసెంట్ అయితే కాదు, వాడు కనపడని దోలైతే చాలా చేసేస్తాడు. ఇద్దరు కొట్టుకున్నది కాకుండా మమ్మీ అమ్మ తమ్ముడు ఇట్లా అన్నాడు. వాళ్ళు ఎంత అల్లరి చేసినా నా బంగారాలంటే నాకు చాలా ఇష్టం. నీకే బంగారం అంటే ఇష్టమో చెప్పండి.